ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్.
ఏంటి ఇక్కడ కాయగూ ఇక్కడ కాయగూరలు అమ్ముతుంటారండి. ఇది విజయనగరం జిల్లా, బాగా గమనించగలరు. విజయనగరం జిల్లా. అమ్మ, ఇది ఏ ఏరియా? ఇది ఏ ఏరియా?
రింగ్ రింగ్ రోడ్ అండి.
రింగ్ రోడ్డు. ఇది రింగ్ రోడ్డు అండి. నేనండి స్నేక్ రిస్క్ వర్ని, Tatituru విలేజ్, భీమునిపట్నం మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఇక్కడ స్నేక్ ఉంది, పడతాను చూడండి. దీని కింద స్నేక్ ఉంది.
అలా అలా వీడియో తీయాలి.
బాబు వీడియో తీవా?
ఆయన పాము పట్టుకో పడతాను. అలా వీడియో తీయాలి.
ఈ చివరి తోక చివరి ఉంది.
కాలాలు దిగిపోతుంది, కాలాలు దిగిపోతుంది.
పాము అటు మీద ఉండిపోయింది. ఎన్ని బుర్ర ఉండిపోయిందండి అటు మీద.
తల బయటకు ఉంది, తల బయటకు ఉంది, తల బయటకు ఉంది.
ఎక్కడ ఉందండి? ఇటు వచ్చింది, ఇటు ఎక్కడ ఉందండి?
ఇటు వస్తుంది ఇగో.
అమ్మ ఫోన్ ఫోన్ ఉంటే ఫోన్ ఇవ్వండమ్మా.
గోని గోని.
ఫోన్ ఇవ్వండి.
ఇగోండి ఇగోండి గోని.
చిరుపోని గోలు కాదు, మంచి గోను.
ఇవ్వనండి, దూరందా?
చిరు పామును పెట్టడానికి.
ఇగో పెట్టడానికి ఇది బాగానే ఉంటుంది చూడండి. పాప మట్టి అయిపోయింది.
ఇగో గోని.
ఫోన్ ఉందా? చూడు, కన్నం లేదా?
కన్నం లేదండి.
రాలేదు, అక్కడే ఉంది. ఆ పీక ఉంది చూడండి.
ఎటు రాదు, ఎటు రాదు. ఆ, చేస్తున్నారు చేస్తున్నారు.
ఇటు పక్క వచ్చి తీరాలి. అమ్మా, దీన్ని వేస్తున్నాను కదమ్మా.
అదండి.
చిన్న పట్టుకుంది తాడుంది దగ్గర. అంటే పాముల్ని చంపుతుంది. నాకు కాల్ చేయండి eight three four one double seven six double five zero. నేను వచ్చి పట్టి సురక్షిత ప్రాంతం వదిలేస్తాను.
అలాగండి.
యూట్యూబ్ ఛానల్ ఉన్నదమ్మా, యూట్యూబ్లో ఛానల్ ఉంది, కొండలరావు కొమర అనుకుంటే
ఆహా. వచ్చేస్తుందా?
అదే కొండలరావు కొమర అని టైప్ చేయరా. కొండలరావు కొమర, కేఓఎంఏఆర్ఏ.
ఏంటి ఇప్పుడు ఎక్కడ వదిలేస్తారు అది?
దూరం చూసుకుని తీయాలమ్మా, చంపకూడదు.
చంపేస్తారా వదిలేస్తారా?
వదిలేయడమే.
ఓకేనా? Thank you బాబు. ఇది విజయనగరం జిల్లా అండి.
ఆ.
అమ్మ ఎవరు చూసారు ఈ పాముని?
అలాగా ఆవిడండి వెళ్ళిపోయిందా కోసకి?
వెళ్ళిపోయిందా?
పళ్ళు ఆవిడండి, ఇక ఆవిడ
సరే సరే. ఈ మార్కెట్ ఎవరిదమ్మా?
అదే ఆవిడదేనండి.
అమ్మ మీదేనా?
కూర్చోయా.
పాముని ఎవరు చూసారు?
నేనే చూసానని చెప్పు. ఆవిడే చూడు, నేనే చూసానని చెప్పు.
మీరేనా చూసారు? ఓకే. ఎలాగొచ్చిందమ్మా ఇది?
అలా ఇలా ఇలా.
అలా రోడ్డు అంటే వచ్చిందా? ఓకే ఓకే అమ్మా.
మాకు వచ్చింది భయం వేసింది. మీ క్లాస్ చెప్పండి.
సరే అమ్మా, ఎప్పుడైనా అవసరం అయితే నాకు కాల్ చేయండి.
ఆ.
Eight three four one double seven six double five zero.
సరే.
Bye అమ్మా. జై హింద్, జై భారత్. Okay okay.
photo
Video. Hi guys, Vizianagaram జిల్లాలో పట్టామండి ఇది. కానీ అలాగే లేదు, మామూలుగా పెట్టా, అది అట్టిగే విజయనగరం జిల్లాలో పట్టామండి. దాసన్నపేట, అల్లూరి సీతారామరాజు ఏరియా అంటారట, సెంటరు.
సెంటర్.
ఒక ర్యాట్స్ని పట్టాము చూడండి. దీన్ని వెళ్తాను, వెళ్ళిపో వెళ్ళిపో.
ఇదేటు బండి కింద వెళ్తుంది.
ఇంకేం వెళ్దాం. ఇది మంచి ఫారెస్ట్ ఏరియా అండి. ఈ ఫారెస్ట్.